ఈ రోజు డాడీ డ్రాప్ చేస్తాడని క్లాస్ కంటే ముందు నాకు ఫుట్బాల్ ప్రాక్టీస్ ఉంది అందరూ వచ్చేసి ఉంటారు డాడీ ఇంకా నిద్రపోతున్నాడు ఎవరు చెప్పారు డాడీ నిద్రపోతున్నారని నేను నిన్ను స్కూల్లో డ్రాప్ చేసి వస్తాను కానీ ఒక కండిషన్ నువ్వు ఫుట్బాల్ మ్యాచ్ లో తప్పకుండా గెలవాలి ఎవరి తలైనా పగలగొట్టు ఎవరి కాలైనా వెరగొట్టు అది ఏం నేర్పిస్తున్నారు మీరు వాడికి నువ్వు ఊరుకో ఇది మా విషయం ఓకేనా డబుల్ ఓకే దట్స్ లైక్ ఎ గుడ్ బాయ్ కమన్ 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 నిన్న రాత్రి మీరు మళ్ళీ లేట్ గా వచ్చారు అదే క్లయింట్ వల్ల కొంచెం లేట్ అయింది అరే ఆ క్లయింట్ ప్రతి మీ భార్య టైం ని వేస్ట్ చేస్తుంది అది కొంపతి సాయి క్లయింట్ నాకన్నా అందమైన కాదు కదా అరే నువ్వు ఒక దానివి స్కూల్ కి లేట్ అయిపోతుంది కమ్ ఆన్ కమ్ ఆన్ కమ్ ఆన్ అరే నీల బాటిల్ ఓ ఇవి బై బై మమ్మీ హలో ఆ హాయ్ లీలా హౌ క్యూట్

అరే నాలుగు గంటలకు సిటీ మాల్కి వస్తుందట నన్ను అక్కడికి రమ్మంటుంది నేను నేను అక్కడికి వెళ్ళాను సార్ అరే వెళ్ళు ఈ కాంట్రాక్ట్ మన కంపెనీకి చాలా అవసరం మన కంపెనీ పరిస్థితి నీకు తెలుసు కదా చూడాదిత్యా ఎలాగైనా సరే ఈరోజే కాంట్రాక్ట్ మీద సైన్ అయి తీరాలి దట్స్ ఆల్ నో ఇట్స్ నాట్ లుకింగ్ నైస్ ఓకే ఆల్ రైట్ ఇస్ మై హై కమ్ ఇన్ ఇప్పుడే మార్చే చేంజ్ ఇట్ ఓకే మ్యామ్ థాంక్యూ హాయ్ మా షోరూమ్ కి ఒక సర్ప్రైజ్ విజిట్ అప్పుడప్పుడు ఇలా వచ్చే ఎంప్లాయీస్ ని చెక్ చేస్తుంటాను ఆ ఫైనల్ గుడ్ సెక్షన్ స్మార్ట్ ఏంటి గిఫ్ట్ ఫస్ట్ టైం నీకు గిఫ్ట్ ఇస్తున్నాను దీన్ని జాగ్రత్తగా ఉంచుకోవాలి దీన్ని గిఫ్ట్ ప్యాక్ చేసేవు ఎక్స్క్యూజ్ మీ ఈ పేపర్ సైన్ ఐ మీన్ కాంట్రాక్ట్ సైన్ చేయడానికి ముందు చదవచ్చా యా షూర్ మ్యామ్ థ్యాంక్ యూ వెల్కమ్ ఎక్స్క్యూజ్ మీ దీన్ని చదవండి ఇంటికి వెళ్తున్నాం అక్కడ సంతకం పెట్టిస్తాను కొర్చోహ్ డ్రింక్స్ తీసుకుంటావా ఓకే Thanks. ఏం కావాలి నీకు నీకు నేను చెప్పాను కదా నీకు డబ్బు పంపించేస్తానని మళ్ళీ డబ్బు కోసం నాకు ఫోన్ చేయొద్దు చూడు నేను నీ బెదిరింపులకి బెదిరేదాన్ని కాదు నేను ఎవరితోనైనా ఉంటాను అది నా ఇష్టం అడగడానికి నువ్వెవడివి నీ పని అది చూసుకో హౌ ఒక్కొక్కటి చెప్తున్నాను గుర్తుంచుకో ఈ వ్యవహారం ఎక్కువ కాలం సాగదు మళ్ళీ ఇంకొకసారి ఇలా నాకు ఫోన్ చేయొద్దు నా కోసం చూస్తున్నావా అవును అసలు నేను నేను చెప్పాలనుకుంది ఏంటంటే నేను వెళ్ళాలి యూడోన్ బాధ నేను సంతకం చేయించుకుంటాను రేపొచ్చు కలిసి ఎక్కడికి వెళ్ళాలి ఇంటికి ఇది ఇల్లు కాదా అది కాదు లీలా ఐ మీన్ ఇది ఇల్లే కానీ ఇది నీ ఇల్లు నేను మా లేట్ అవుతుంది ఇల్లు అనేది ఒకటి ప్రతిరోజు సాయంత్రం అయ్యేటప్పటికి ఒక అందమైన భార్య భర్త కోసం ఎదురు చూస్తూ ఉంటుంది అదే ఇల్లు అంటే అలాగే ఉండాలని నేను కలలు కనేదాన్ని ఇక్కడ రోజు సాయంత్రం అవుతుండేది అలాగే రోజు నేను ఎదురు చూస్తుండేదాన్ని కానీ ఆయన రాత్రోళ్ళు ఎక్కడో గడుపుతుండేవారు వేరే ఎవరితోనో ఒంటరి నా మీద నాకి అసహ్యం వేసేది ఒకవేళ మనం ముందే కలుసుకొనుంటి నీకు పెళ్లి కాకపోయి ఉంటే లీలా కంట్రోల్ చూస్తున్నారు ఒకవేళ నీకు పెళ్లి కాకపోయి ఉంటే నువ్వు నన్నల్లా మచ్చిలో వదిలేసి వెళ్ళే వాడివా కాదు లీలా ఏం మాట్లాడకో టోన్ సైనింథింగ్ గుడ్ మార్నింగ్ డార్లింగ్ సర్ప్రైజ్ సర్ప్రైజ్ ఓహో టైయా ఇది ఎవరిచ్చారు ఇది ఎక్కడ దొరికింది నీకు కార్లో ఉంది బహుశా మీరు మర్చిపోయి ఉంటారు నైస్ కాలర్ అదెవరో క్లయింట్ ఇచ్చి ఉంటారు స్మార్ట్ క్లయింట్ ఎలా సంతోష పెట్టాలో తెలుసు అనుకుంటా నువ్వు వాళ్ళ కోసం ఎంతగానో పని చేస్తూ నన్ను మర్చిపోయినట్టున్నా ఆహ లేదు అలా లేదు ఇట్స్ అ మ్యాటర్ ఆఫ్ ఫ్యూ డేస్ జస్ట్ కొద్ది రోజులు మాత్రమే ఒకవేళ రోజుల విషయం అయితే దాన్ని పగలే పూర్తి చేయండి అట్లీస్ట్ రాత్రైన టైంకి వచ్చేయండి అవును ఈ క్లయింట్ ఎవరైనా అమ్మాయి మాత్రం కాదు ఎన్నిసార్లు చెప్పను రోజు ఒకే ప్రశ్న మార్చి అడిగినంత మాత్రం నా సమాధానం మారిపోతుందనుకుంటున్నా క్యో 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 క్యోకే కూల్ కూల్ నేను డ్యూటీకి బయలుదేరుతున్నాను టిఫిన్ చేసి పెట్టాను ఈ టెన్ గో ఐ లవ్ యూ లవ్ యూ టు ఓ టై వ్యక్తి ఫోటోలు ఎలా ఉన్నాయి ఎవరు నువ్వు బిజినెస్ మ్యాన్ నీకెంత ధైర్యం ఉంటే ఈ ఫోటోలు మా ఇంటికి పంపిస్తావు ఇంట్లో అందమైన భార్య ఉండగా ఇలా బయటికి వెళ్ళడానికి నీకు ధైర్యం ఎలా ఉంది నా భార్య గురించి ఇంకొక మాట మాట్లాడినా బాగుండదు నేను నీ భార్య సత్యవతికి ఏమి చెప్పను నీ ప్రియురాలు లీలావతికి ఏమి చెప్పను నాకు కావాల్సింది నాకు ఇచ్చేస్తే చాలు ఓకే రేపు ఉదయం హాలిడే ఎందుకురా అక్కడ మాట్లాడుకుందాం నేను చెప్పే మూడు విషయాలు బాగా గుర్తుపెట్టుకోండి పాయింట్ నంబర్ వన్ నువ్వు చెప్పిన చోటుకి నేను రాను నేను చెప్పిన చోటుకి నువ్వు రావాలి పాయింట్ నెంబర్ టూ నేను నీకు కనిపించను నేను చెప్పిన చోటు నువ్వు కవర్ పెట్టి వెళ్ళాలి పాయింట్ నెంబర్ త్రీ నువ్వు వచ్చేటప్పుడు ఐదు లక్షల రూపాయలు తీసుకురావాలి ఇది కేవలం ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ మాత్రమే చూడు నువ్వు నేను పర్సనల్గా మీట్ అవునంత వరకు నేను నీకు పైసా కూడా ఇవ్వను హలో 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 వెల్కమ్ వెల్కమ్ మిస్టర్ ఆదిత్య ప్రసాద్ ప్లీజ్ కమ్ మిస్టర్ ఆదిత్య ఆలీ జార్జ్ ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్ హలో రమేష్ నారాయణ మర్డర్ గురించి మీతో మాట్లాడాలి మర్డరా కానీ రమేష్ నారాయణ మరణం డ్రగ్స్ ఓవర్డోస్ వల్ల మాత్రం కాదు కానీ హంతకుడు పోలీసులు తప్పుదో పట్టించడానికి చాలా తెలివిగా నాటవాడు అబ్బా కానీ నేను నేను ఈ విషయంలో ఏం సహాయం చేయగలను సార్ సహాయం నీకు మేము చేస్తాం మిస్టర్ ఆదిత్యాయ ప్రస్తుతం మా అనుమానం అంతా మిస్సెస్ లీలావతి నారాయణ మీదే ఉంది ఈ విషయంలో ఆవిడ చాలా తెలివిగా వ్యవహరించి భర్తను చంపి హత్యను ఆత్మహత్యనుకునేలా చేసింది ఆ బాబు ఇవన్నీ మీరు నాతో ఎందుకు చెప్తున్నారు ఎందుకంటే మిస్సెస్ నారాయణ యవ్వనంలో ఉంది పైగా అందంగా కూడా ఉంది ఆవిడ తెలుసుకుంటే ఎంతటి మగానైనా సరే క్షణాల్లో పడేస్తుంది సార్ చెప్తున్నారో చెప్తున్నారు అర్థం కావడం లేదు నేను చెప్తాను మీరు చాలా మంచివారు మీరు లీలావతి కోసం పనిచేస్తున్నారు మేం మీకు చెప్పదలుచుకున్నది ఒకటే ఈ స్నేహం కేవలం ఒక క్రియేటివ్ హెడ్ అండ్ క్లయింట్ తరహాలో ఉంటే బాగుంటుందని ఇదొద్దు ఇదొద్దు ఇదిగో ఇదిగో ఇది ఇది ఇత్తను ఇదిగో అది వాడు బాబేం కాదు పెద్దవాడు అయ్యాడు కరెక్టే నేను వాడి బాబును కదా ఇత్తను వదిలిపెట్టకు మొత్తం తినే కమ్ ఫినిష్ సెట్ వెరీ గుడ్ మీకు పరిచయం ఉందా లేదు మేనేజరు మేనేజ్ చేయబోతే నేను మేనేజర్ అదేం లేదు నువ్వు తిను ముందు తిను నాకు నాకు జస్ట్ స్టమక్ ట్రబుల్ భోంచేయండి వద్దు లూస్ మోషన్ అనుకుంటాను లూస్ చేసి వస్తాను ఏమిటిదంత కోపవానా మీద లేదు మరి కలుసుకోవడానికి రాలేదే లీలా దివాక నా ఫ్యామిలీ గురించి చెప్పలేదా నేను నా ఫ్యామిలీతో బిజీగా ఉన్నాను అందుకే రాలేకపోయాను ప్లీజ్ నేను చెప్పేది విను నా ఫ్యామిలీ బయట భోజనం చేస్తున్నారు లీలా నో నో లీలా అంతకు మించి కిందకు వెళ్ళకు ప్లీజ్ ఏం చేస్తున్నావు ఏం చేస్తున్నావు నువ్వు నా దాహాన్ని తీర్చుకోనివ్వు వెరీ గుడ్ బాయ్ నా వెన స్తారు ఇంత ఆలస్యం అంతా చల్లారిపోయిందా ఏం లేదో కడుపు బాగా చెడిపోయింది అందుకే ఐమీన్ ఐ ఓకే యా యా ఫైన్ హలో సత్య హవర్ యూ హాయ్ దివాకర్ హాయ్ ఆదిత్య నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు సారీ నేను లేట్ గా వచ్చాను నువ్వు లీల్ అవుతుందో చూసావా ఆ నేను లీలా ఎవరు హాయ్ ఆదిత్య ఆహా హాయ్ వైఫ్ యా మై వైఫ్ సత్య లీలా మై మై న్యూ అండ్ ఇతను ఇతని పేరంటే దివాకర్వా ఇతను వెళదావా దివాకర్ మరి డిన్నర్ నాకు ఇష్టమైంది ఏది ఈరోజు ఇక్కడ కదా మార్యా మీరు వెళ్ళండి నేను ఇప్పుడే వస్తాను ఆఫీస్లో డాక్యుమెంట్స్ తీసుకొని వస్తాను ఈ టైంలోనా ఇప్పుడే అది నాకు గుర్తొచ్చింది ఈ రాత్రికే నేను ఆ వర్క్ ఫినిష్ చేసి తీరాలి అర్జెంట్ ఓకే ఓకే అసలు నీ గురించి నువ్వేమనుకుంటున్నావు నువ్వు అక్కడికి రావాల్సిన అవసరం ఏంటి నేను రెస్టారెంట్ కి మీటింగ్ కోసం వచ్చాను తెలుసు నీకు తెలుసు నేను నా భార్య కొడుకుతో రెస్టారెంట్కి వెళ్తున్నానని ఒకవేళ మన విషయం సర్దిగా తెలిసిపోయి ఉండే తెలిస్తే మాత్రం ఏం చేయగలదు నా మనసు నా మాట వినడం లేదు జియా అంతేకే అక్కడికైనా రావాల్సి వచ్చింది ఎందుకు లేరా నువ్వు ఎందుకు రా చేస్తున్నావు ఒక మాట చెప్పనా ఒకవేళ నిన్ను కలుసుకోవడానికి ఒప్పుకోకపోతే ఖచ్చితంగా మీ ఇంటికే వచ్చేస్తాను హలో ఎవరు మాట్లాడండి అలా గొంతు చెంచుకున్న అరవకండి సార్ మీ భార్య గనుక లేచిందంటే మీ రంకు బయటపడుతుంది ఇప్పటిదాకా ఎక్కడికెళ్ళావు బట్టకు ఊడిపోయాయని లేనిపోని ప్రశ్నలతో నిన్ను మూడు చెరువుల నీళ్లు తాగిస్తుంది నీకేం కావాలి చెప్తాను కదా అలాగే నీ కావలసిన డబ్బిస్తాను కానీ నాకు ఆ ఫొటోస్ నెగటివ్స్ అన్నీ ఇచ్చేయాలి అర్థమైందా ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ నా చేతికి అందగానే ఫోటోలు మీ చేతికి అందుతాయి ఇక నెగటివ్స్ మీ గుర్తుగా నా దగ్గరే ఒకేసారి ఇవ్వడానికి ఎంత ఉంచుకుంటారు చెప్పు అరవద్దు బాస్ నువ్వు ఏటీఎం లాంటి వాడివి నీ దగ్గర ఎనీ టైం అని నాకు ఎప్పుడు ఎంత అవసరం ఉంటుందో అంతే డ్రా చేసుకుంటాను ప్రాణానికి ఆక్సిజన్ ఎంత అవసరమో అంతే కదా పిలుచుకుంటావు ఇదే అలాంటిదే బాస్ ఇచ్చి పుచ్చుకోవడంలో ఎంతో ఆనందం ఉంది ఎవరండి అతను అతను మన పాత కాంట్రాక్టర్ అతను మెయిన్ సెంటర్ లో హోర్డింగ్స్ ఏర్పాటు చేస్తున్నాడు కదా దానికి సంబంధించిన డబ్బులు అడుగుతున్నాడు ఎక్కడున్నారు ఆఫీస్ కి ఫోన్ చేస్తే నాలుగు గంటల ముందే వెళ్ళిపోయారు అన్నారు మీ మొబైల్ కి ఫోన్ చేస్తే మొబైల్ ఆఫ్ లో పెట్టారు కనీసం ఏదైనా అర్జెంట్ పని నుండి మీతో మాట్లాడాలనుకుంటే నేను మిమ్మల్ని ఎలా కాంటాక్ట్ చేయాలి ఓ మై ఇన్ని ప్రశ్నలు కోర్టులో జడ్జి కూడా అడగడు సత్య నేను మిమ్మల్ని కోర్టులో నిలబెట్టలేదు నేను మీకేం చెప్పాలనుకున్నా తెలుసా ఆర్య మెట్ల మీద నుంచి కింద పడిపోయాడు వాడికి దెబ్బ తగిలింది హరియా ఇప్పుడు పెయిన్ క్లాస్ వేసుకుని పడుకున్నాడు ఉద్యోగం నువ్వు ఇంతకు ముందు కూడా చేసేవాడివి కానీ ఎందుకో ఇప్పుడు అది నా నుంచి దూరంగా తీసుకెళ్లిపోతుంది అనిపిస్తోంది మీరు చేస్తున్న ఈ పనికి మేము మీకు అడ్డం మా అవసరం లేదనుకుంటే నేను ఆర్యం తీసుకుని మా పుట్టింటికి వెళ్ళిపోతాను మీరు నువ్వు అనుకున్నట్టు చెయ్యంటే నేను నేను ఇల్లదులు వెళ్ళిపోతానని చెప్తున్నాను కానీ మీకు మీకే బాధగా లేదా అయితే ఏం చేయమంటావు నన్ను ఏం చేయమంటావు నీ చేతి నమస్కరించినా నీ కాళ్ళు పట్టుకోనా దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళొద్దని నిన్ను వేడుకోనా ఐ ఫెడ్ అప్